హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఏంటి నైట్ పూట గిన్నెలు తోమేసుకుంటున్నాను అనుకున్నారా? మేము అంటే మా అత్తయ్యలు అయితే మేకపోతే అయితే వేసుకుంటున్నారండి. అందుకని చెప్పేసి ఉదయాన్నే దారకొండ గుడికి వెళ్దామని చెప్పేసి నేను గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే రెండు గుడ్ న్యూస్లు అయితే చెప్తానండి. ఒకటి దారకొండ తల్లికి మేకపోతే వేయడం అయితే, ఇంకోటి మా జా మా ఆయన జాబ్ కోసం అనమాట. ఇంక ఉదయం ఆరు గంటలుగా బయలుదేరిపోతారండి. అందుకని చెప్పేసి ఉదయాన్నే లేచి అన్నీ చేసుకోవాలంటే అస్సలు అవ్వదు చిన్న పాపతోటి. అందుకని నేను ఎప్పుడూ నైటే చేసుకుంటాను వీలైనంత వరకు. మామూలుగా గిన్నెలు కూడా నేను నైటే ఎప్పుడు డైలీ తోమేసుకుంటాను. ఇంకా ఆ రోజు ఎలాగో ఉదయం లేచి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇల్లు గుమ్మాలు అయితే కడిగేసుకున్నాను అనమాట. ప్రతి సంవత్సరం కంపల్సరీగా మేకపోతే అయితే వేస్తారండి ఆ గుడికి, దారాలమ్మ తల్లి అండి. ఆ గుడి అంటే చాలా ఫేమస్ అండి మా సైడ్ అయితే. ఎక్కడెక్కడోలో వస్తూ ఉంటారండి ఆ గుడి కోసం. అసలు ఈ వీడియో ఎడిటింగ్ చేసుకోవడం అంటే నేను గుడికి వెళ్ళి వచ్చాక ఎడిటింగ్ చేసుకోవాలి. కాకపోతే నేనైతే గుడికి అయితే వెళ్ళలేదండి. ఎందుకు వెళ్ళలేదు కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడ సింక్ అయితే మూసానండి. అక్కడ గిన్నెలు ఓన్లీ చేతులు కడుక్కునేదాన్ని కదా, ఎందుకు తీసానంటే అక్కడ కన్నంలోని గొట్టం అయితే సరిగ్గా పెట్టలేదండి, వాటర్ సరిగ్గా వెళ్ళట్లేదు. అందుకని చెప్పేసి నేను అదైతే మూసాను, స్మెల్ వచ్చేస్తుందని. ఇంకా వీళ్ళైతే హాయిగా పడుకున్నారు, నేను మాత్రం బయట పని చేసుకుంటున్నాను. నడుము నొప్పి అయితే ఒక లెక్కలో వస్తుంది, కానీ నాకు పని ఉంటే మాత్రం నిద్ర రాదండి. పని అయిపోవాలి ఏదైనా అనుకుంటే ఇంకా అది అయిపోవాలి. నేను గుడికి వెళ్ళలేదని చెప్పాను కదండి. గుడికి ఎందుకు వెళ్ళలేదంటే చిన్న పాపకైతే జ్వరం వచ్చేసిందండి. అందుకని పెద్ద పాపయే వాళ్ళ తాతయ్యలతోటి వెళ్ళిపోయిందనమాట. ఇంకా గుడికి అయితే ఆదివారం పూట అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఓన్లీ మిగతా టైంలో అయితే కొంచెం పర్లేదు.
అక్కడ నుంచి తెచ్చింది ఇది. ఇంకా పసుపు తెచ్చాను. ఇంకా ఇది కుంకం.
పసుపు కాదు అది కుంకుమ.
ఇదైతే ఒక తాత ఇచ్చాను, నాకు తెలిసిన తాతయ్య. అక్కడ కొన్ని కొన్ని వీడియోలు తీసాను, అవి అన్ని పెడతానులే.
ఇంకా మా తమ్ముడి సెల్ అయితే వీడియోలు తీసిందండి, కానీ అవన్నీ మా తమ్ముడు డిలీట్ చేస్తారంట. అంటే నేను ఒక రెండు రోజుల తర్వాత అడిగాను, ఇంకెందుకులే అని డిలీట్ చేసాను అక్క, బాగా తీయలేదు కదా పాప అని చెప్పేసి. అంటే ఇది మాట్లాడుతూ తీస్తూ ఉంటుంది, కదులుతూ ఉంటుంది వీడియో, అందుకే బాగాలేవని చెప్పేసి డిలీట్ చేస్తాడంట. లేకపోతే అటువైపు లొకేషన్లు అయితే చాలా బాగుంటాయి, గుడి అయితే చాలా బాగుంటుంది. అక్కడ మేకపోతులు ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు అంటే ఎక్కడెక్కడో వచ్చి మేకపోతులు కోళ్ళు వేసుకుంటారండి. ఇంకా వర్షం కూడా చాలా పడిపోతుందండి. పాపకైతే జ్వరం వచ్చేసింది, అందుకని చెప్పేసి నేను వెళ్ళలేదు. నైట్ అన్నీ శుభ్రం చేసుకున్నాను వెళ్దామని చెప్పేసి. మా ఆయన అయితే ఇవాళే డ్యూటీలో జాయిన్ అయ్యారండి, స్కూల్లో చేస్తున్నారనమాట. పాప అయితే అస్సలు ఉండట్లేదు, చాలా జ్వరం వచ్చేస్తుంది పాపం.
ఫస్ట్ బ్యాంకులోనైతే చేసేవారు, అక్కడ మానేశారు. ఇప్పుడు ఖాళీగా ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు స్కూల్లో అయితే జాయిన్ అయ్యారనమాట. ఈరోజు మేకపోతు కూడా వేసుకున్నారు మా అత్తయ్యలు. వాళ్ళతో పాటు మా పాప కూడా వెళ్ళింది. నేను కూడా వెళ్తారని అన్నీ కడిగేసి శుభ్రం చేసుకున్నాను నైటే. నేను వెళ్తే మాత్రం మంచి మంచి వీడియోలు తీద్దానండి. అటువైపు లొకేషన్ చాలా బాగుంటాయి, పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, జలపాతాలు కూడా ఉంటాయండి. అంటే గుడి దగ్గరలో ఒక జలపాతం ఉంది. అదిగో ఆరాధ్య పాప ఎక్కడుంది? అమ్మాయి అమ్మాయి పిలు దా దా. పాప అయితే చాలా నీరసం అయిపోయిందండి. చూసారు కదా, కళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఎంత పెద్ద కళ్ళు ఉండయో, అస్సలు వదిలితే లేదు. ఇంకా వెళ్ళినా చల్లగాలి, దాంతో అక్కడ క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంటుంది. నేను వెళ్తే మాత్రం చాలా మంచి మంచి వీడియోలు తీద్దును. మా తమ్ముడు సెల్ అయితే వీడియోలు తీసారు. ఏంటి
అమ్మోయ్.
మాకైతే ఒక పావు కేజీ మాంసం అయితే ఇచ్చారండి, మేకపోతే వేసారని చెప్పాను కదా. ఓకే అండి, వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.